బురకా వేసుకున్న ఒక యువతి అక్కడ చేరిన మొదటి సంవత్సరం విద్యార్థినిని ర్యాగింగ్ పేరుతో నమాజ్ చేయమని చెప్పిందట. మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లాలోని వాడా తాలూకులోని ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ హాస్టల్లో ర్యాగింగ్ కేసు నమోదైంది. ఇదే ఓ హిందూ అమ్మాయి ర్యాగింగ్ పేరుతో నీ బుర్కా తీసేయంటే ఈ పాటికి వామపక్ష మేధావులు, సుడో సెక్యులర్లు, ఏమంటారు ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు ఎంతమంది ఎక్స్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా నిరసన తెలియజేస్తూ అరెస్ట్ చేయాలని, సంపేయాలని చెప్పేటోళ్ళు. మరి ఇప్పుడు వీళ్ళ నోర్లు పెకలవా? ప్లాస్టర్లు వేసుకున్నారా? మూగబోయిందా? గొంతులో ఎలక్కాయ అడ్డుపడ్డదా? నిజంగా సమాజ సేవకులు అయితే రెండు విషయాల్లో ఒకేలాగా స్పందించాలి. బురకా వేసుకున్న ఒక అమ్మాయి నువ్వు నమాజ్ చేయని బెదిరించింది, దాని మీద కేసు నమోదైనాక కూడా వీళ్ళు స్పందించట్లేదు అంటే వీళ్ళు మాటల వెనక ఉన్న, లేకపోతే వీళ్ళు చేస్తున్న కార్యక్రమాల వెనక ఉన్న దుశ్చర్య ఏంటి అనేది మీరే అర్థం చేసుకోవాలి. అసలు ఇలా బలవంతంగా నమాజ్ చేయమని, బలవంతంగా మత మార్పిడి చేయాలని ప్రయత్నిస్తున్న వాళ్ళ మీద ఎందుకు భారతదేశంలోని చట్టాలు కఠినంగా అమలు చేయలేకపోతున్నారని మీరు అనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో పెట్టండి.